మహానుభావుడు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మాల మహానాడు మణుగూరు మండలం సంఘం తరఫున డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి వారసులుగా ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే అంబేద్కర్ గారు కన్నటువంటి కలలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల కొరకు ఆయన ఎంతో శ్రమించారు. ఆ శ్రమకు తగ్గ ఫలితాన్ని ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాలు ఇలా అనుభవించకుండా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానివ్వండి, అధికారంలో రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, ఇవాళ ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలను ఆయన ఫలాలు అందకుండా చేస్తున్నటువంటి ఇవాళ ప్రభుత్వాలు ఇవాళ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలను కోసమే కాదు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగాన్ని అమలు చేయడం కొరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలు ఇలా ముందుంటాయని, ప్రభుత్వాలతో కానీ ఎవరితోనైనా కొట్లాడటానికి కూడా ముందుంటామని మేము తెలియజేస్తున్నాం.